ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో స్వామివారు ధనికుల దేవుడా? ఆ కలియుగ దైవం కేవలం ధనికుల్ని మాత్రమే ఇష్టపడతాడా అనేది ఈ వీడియోలో చూద్దాం. తిరుమల తిరుపతిలో సాక్షాత్తు ఆ శ్రీనివాసుడు అంటే ఆయన నారాయణుడు. ఆ నారాయణుడికి మనుషులు సృష్టించిన నగలు, డబ్బు కావాలా? మరి అక్కర్లేకపోతే వడ్డీ కాసులవాడని పేరెందుకు వచ్చింది? ఆయన పెళ్లి చేసుకోవడం కోసం కుబేరుడి దగ్గర అప్పు చేశాడు కదా, అవే మన దగ్గర లాగుతున్నాడు అని కొందరు భక్తులు అంటూ ఉంటారు. కానీ పురాణాలు ఏం చెబుతున్నాయి? పద్మావతీదేవిని పెళ్లి చేసుకోవాలని కుబేరుడి వద్ద నుండి చక్రవడ్డీకి 14 లక్షల రామటెంకీలు అప్పుగా తీసుకున్నాడు. భక్తులిచ్చిన కానుకల నుండి అప్పు తీర్చేస్తానని కుబేరుడికి పత్రం కూడా రాసిచ్చాడు. దానికి బ్రహ్మదేవులు, పరమేశ్వరుడు, అశ్వత్థ వృక్షం సాక్ష్యాలుగా కూడా ఉన్నాయి. మరి అప్పు తీర్చాలి కదా, అందుకే ఆయన్ను ఎక్కువ కానుకలు ఇచ్చేవారంటే ప్రీతి అని కొందరు అంటుంటారు. పురాణ కథ వాస్తవమైన ఇది లోక విడంబన కోసం కలికాలం యుగధర్మం చూపించడానికే అన్నది మనం అర్థం చేసుకోవాలి. కుబేరుని మాటలలో మనకు ఏం తెలుస్తుందంటే, మొదటగా అప్పు అడిగినప్పుడు స్వామితో, స్వామి ఇదేమి కోరిక, అంతా నీదే కదా, నీ సొమ్మును కాపాడే బాధ్యత నాకు అప్పగించావు అంటాడు కుబేరుడు. స్వామి శ్రీపతి లక్ష్మీపతి అయినా అంతా ఆయనదే. ఆయనకు మనం ఇచ్చేదాని అవసరం లేదు. ఆయనకు లక్ష్మీదేవి వెంటనే ఉంటుంది. సర్వస్వతంత్రుడు, సర్వశక్తిమంతుడు, అందరూ అతని ఆధీనులు. ధనికుడైనా పేదవాడైనా స్వామికి అందరూ సమానులే. ఇక ఆయన దృష్టిలో అధికులు అనే ప్రసక్తే లేదు. ఎవరికి అవసరం లేకుండానే ఆయన మనుగడ. అటువంటి స్వామికి మనమిచ్చే కానుకలు ఎందుకు కావాలి? ఎందుకంటే ఆయన దయామయుడు, కరుణా సముద్రుడు. మనకు అనుగ్రహం చేయడానికి మన చేతన సమర్పణ చేయించుకుంటాడు. ఏదిచ్చినా భక్తితో, త్యాగబుద్ధితో ఇవ్వాలి. ఎవరి శక్తి కొలది వారు ఇవ్వాలి. దాన్ని బట్టి ఆయన అనుగ్రహం చేస్తాడు. మన కర్మను బట్టి మనకు ఫలం. అలా మన కర్మలకు ఫలం ఇచ్చేవాడు శ్రీనివాసుడు. కర్మ అనేది మూడు రకాలుగా ఉంటుంది: మానసిక, వాచిక, కాయిక కర్మలు. అన్ని రకాల కర్మలకు ఫలం ఉంటుంది కదా. సత్కర్మకు పుణ్యం, దుష్కర్మకు పాపం. ఈ కర్మఫలం భగవంతుడు సుఖదుఖాల రూపంలో ఇస్తాడు.
సామాన్యంగా మనం అనుకుంటాము ఈ పాపపుణ్యాలు బ్యాంకు ఖాతాల్లాంటివి. చాలామంది పాపాలు చేసి వాటిని ధార్మిక కార్యక్రమాలతోనో దానాలతోనో కడిగేసుకోవచ్చని అనుకుంటారు. కొంత స్వామి హుండీలో వేస్తే పాప ప్రక్షాళన అయిపోతుందని అనుకుంటారు. మనం శాస్త్రం నిర్దిష్టంగా చెబుతుంది ఏంటంటే, పాపకర్మకు పాపఫలమే, పుణ్యకర్మకు పుణ్యఫలమే. విడివిడిగా రెండూ అనుభవించాల్సిందే. పుణ్యం చేసి పాపం ఖాతా తగ్గించుకోలేము. పాపానికి దుఃఖం, పుణ్యానికి సుఖం. ఈ విషయంలో భగవంతుడు అందరినీ సమానంగా చూస్తాడు. మరి అలా అయితే ఇక భగవంతుడు ఎందుకు అని అనుకుంటారు. కానీ దీనికి సమాధానంగా స్వస్వరూప భగవద్ దర్శనంతో సంచిత అంటే ఎన్నో జన్మలుగా మనం సంపాదించిన పాపాన్ని మూటలు కట్టి అనుభవించాల్సిన కర్మఫలం దగ్ధమవుతుందంట. ఆ భగవంతుడి దర్శనం చేసుకుంటే మన పాపకర్మ దగ్ధమైపోతుంది. ముందు జన్మలలో చేయబోయే పాపాలను మూటగట్టే కర్మగ్రంథులు కూడా దగ్ధమై ఆగామి కర్మఫలం కూడా ఉండదు. మిగిలేది ఇంకా ప్రారబ్ధమే కదా. ప్రారబ్ధం అనుభవించి తీరాల్సిందే. ప్రారబ్ధం ఇప్పుడు మనం అనుభవిస్తున్న కర్మఫలం. శాస్త్రం ప్రకారం చాలా ధర్మబద్ధుడు, నిష్ఠాపరుడు, సాత్వికుడు, భగవద్భక్తుడు, సర్వసమర్పణ బుద్ధి కలవాడైన ఒక జీవి ప్రతిరోజు కనీసం 10 జన్మలెత్తినా ఖర్చు పెట్టలేనంత కర్మఫలం సంపాదించి మూటలు కడతాడంట. ఇక సామాన్యులమైన మన సంగతి చెప్పక్కర్లేదు. ఇలా అయితే జన్మల నెత్తి కర్మఫలం అనుభవించి క్షయం చేయడం మన శక్తికి మించిన పని. భగవంతుని అనుగ్రహంతోనే అది సాధ్యం. భగవంతుని మహత్వ జ్ఞానంతో వచ్చిన భక్తితో సర్వసమర్పణ చేసి దాసోహ బుద్ధితో కర్మ చేస్తే అది ఏదో ఒకనాటికి భగవత్ అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఆ భగవంతుని అనుగ్రహం కలిగినప్పుడు ఈ కర్మఫలం క్షయమైపోతుంది. తిరుమల కొండ మీద సాక్షాత్తు మోక్షాన్నిచ్చే వాసుదేవ నారాయణుడే శ్రీనివాసునిగా ఉన్నాడు. ఆ శ్రీనివాసుడిని వచ్చి దర్శనం చేసుకున్న వారికి లేదా తాను దర్శనమిచ్చిన వారికి పాప ప్రక్షాళన చేస్తానని సంకల్పం చేసి బ్రహ్మదేవుడికి మాటిచ్చాడు. కలియుగ ప్రత్యక్ష దైవమైన స్వామివారు కలియుగ అంతం వరకు తిరుమలలో స్వామి ఉండేది భక్తులను అనుగ్రహించి వారి పాపాలను ప్రక్షాళన చేయడానికే.
పాపకర్మలుంటేనే కదా దుఃఖం. దుఃఖం లేకుండా ఉండాలంటే పాపాలు పోవాలి. ఈ పాపాలు ఎలా పోతాయి అంటే ఆ వైకుంఠనాథుడైన శ్రీనివాసుడు కలియుగ ప్రత్యక్ష దైవమైన స్వామివారి దర్శన భాగ్యం చేతనే పాపకర్మలు దగ్ధమైపోతాయి. ఈ తిరుమల యాత్రను భక్తితో చేయాలి. చేసిన పాపాలకు పశ్చాత్తాపంతో గోవింద నామస్మరణ చేయిస్తూ కొండకి రావాలి. మనం భగవంతుణ్ణి ఎంతసేపు చూసామన్నది, మనం ఎంత భగవంతుడి హుండీలో వేశామన్నది ముఖ్యం కాదు. ఎంతటి భక్తితో, ఎంతటి ఆర్తితో స్వామిని దర్శనం చేసుకుంటున్నాము, చేసిన పాపాలకు పశ్చాత్తాపం ఉందా, ప్రాయశ్చిత్తం చేసుకుందామనే మనం యాత్ర చేస్తున్నామా అన్నది ముఖ్యం. అనవసరం ఆలోచనలతో, అంతులేని కోరికలతో భగవంతుని ముందు లక్షలు ఖర్చు పెట్టి గంట సేపు కూర్చొని అభిషేకం చూసినంత మాత్రాన అతను గొప్ప భక్తుడైపోతాడని అనుకోవద్దు. లఘు దర్శనంలో గుంపులో తోయబడి ఒక్క కనురెప్పపాటు కాలం మాత్రమే దూరం ఉండి భగవంతుని చూసిన భక్తుని కన్నా అతను గొప్ప అని అనుకోవడం చాలా పొరపాటు. ఇక్కడ మనం భగవంతుని చూసామన్న దానికంటే భగవంతుని కరుణా దృష్టి మనపై పడిందా అన్నది ముఖ్యం. ఒక్క క్షణం భగవంతుని దృష్టి మనపై పడితే చాలు, సర్వ పాపాలు నాశనం అయిపోతాయి. ఆ శక్తి ఆ భగవంతుని దృష్టికి ఉంది. అది అర్థం చేసుకోవాలంటే తొండమానుడు, కుమ్మరి భీముల జీవితాలే నిదర్శనం. స్వామివారికి ఆలయం కట్టించి బ్రహ్మోత్సవాలు, ఇతర సేవలు ఆరంభించి ఎన్నో వాహనాలు, నైవేద్యాలు ఏర్పాటు చేసి స్వయంగా శ్రీనివాసుడికి ప్రతిరోజు బంగారు పూలతో అర్చన చేసే తొండమాను చక్రవర్తి కన్నా తన గుడిసెలో మట్టి పూలతో ఆర్తితో భక్తితో అర్చన చేసే కుమ్మరి భీమునకు, కుమ్మరదాసుడైన భీమునికి భక్తికి భగవంతుడు ప్రాధాన్యం ఇచ్చి భీమునికి వెంటనే మోక్షాన్ని ఇచ్చి తొండమాన్ చక్రవర్తికి నీకు ఈ జన్మలో మోక్షం లేదన్నాడు. నీ కర్మ వచ్చే జన్మలో పూర్తవుతుంది, వచ్చే జన్మలోనే నీకు మోక్షమని చెప్పాడు. ఈ సంఘటనను మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఆ శ్రీనివాసుడు ఎవరి పక్షమో మనకు తెలుస్తుంది. ధనవంతుడి పక్షమా, పేదవాని పక్షమా, రెండూ కాదన్నది అర్థమవుతుంది. ఆయన మనస్ఫూర్తిగా నిశ్చలమైన భక్తి పక్షం. ఎవరు భక్తితో కొలిస్తే వారి వెంట స్వామి ఎప్పుడూ ఉంటాడు.
స్వామికి నిష్కల్మషమైన భక్తితో, స్వచ్ఛమైన మనసుతో, స్వచ్ఛమైన భక్తితో ఆరాధించే భక్తులు అంటేనే ఆ స్వామికి చాలా ప్రీతి. ఇదండి ఇవాల్టి వీడియో. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.